ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలుగువారి ఖ్యాతిని ప్రపంచ నలుమూలల చాటిన ఘనుడు, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం అనునిత్యం పోరాడిన యోధుడు, విశ్వవిఖ్యాత నటనా సార్వభౌమ, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలు ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 125 డివిజన్ గాజుల రామారం పరిధిలోని ఉషా ముల్లపూడి హాస్పిటల్ వద్ద గాజుల రామారం ఎన్టీఆర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గాజుల రామారం కార్పొరేటర్ రావుల శేషగిరిరావు ముఖ్య అతిథిగా హాజరై ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలేసి ఘన నివాళులర్పించారు. తదుపరి ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా భారీ కేక్ కట్ చేసి జోహార్ ఎన్టీఆర్ అని నినాదించారు. 2000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శేఖర్ యాదవ్, బక్కా శంకర్ రెడ్డి మరియు ఎన్టీఆర్ అభిమానులు, వివిధ పార్టీల నాయకులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే, మానవతుల మాంగల్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు.
అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరేయ్, ఎందుకు కట్టాలి రచిస్తూ? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్పనూర్చావా? ఒరే తెల్ల కుక్క, కష్టజీవుల ముఖ్యమెత్తుకుని తిని బతికే నీకు శిస్తందుకు కట్టాలరా అని ఫెళ ఫెళ సంకెళ్ళు దెంచి స్వరాజ్య పోరాటమెంచి ఉరి కొయ్యల ఉగ్గు పాలు తాగాడు. కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. అదిగదిగో అదిగదిగో ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి. ఎవడు రానా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు బట్టిన తెల్ల దొరగాడెవ్వడు. బ్రతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము నెంచి పన్నులడిగే కొమ్ములొచ్చిన దమ్ములెవడికి వచ్చరా? బడుగు జీవులు భగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే ఆ చంద్ర నిప్పుల గండ్రగొడ్డలి పన్ను గడతది చూడరా. అన్నా మన్నెందొర అల్లూరిని చుట్టుముట్టి మంది మార్బలమెట్టి మరపి రంగులెక్కు పెట్టి వంద గుళ్ళు ఒక్కసారి పేల్చితే వందే మాతరం.
ఈరోజు 125 డివిజన్ పరిధిలో మరి ఉషా ముల్లపూడి హాస్పిటల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి ఎన్టీఆర్ 101 జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన అభిమాన సంఘం నాయకులు మహేష్ గారు, శ్రీనివాస్ గారు, వీరేష్ గారు మరి మిగతా సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఆనాడు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి నందమూరి తారక రామారావు గారు ఆనాడున్న పటేల్ పటవారి వ్యవస్థను రద్దు చేస్తూ నూతన మండలాలను ఏర్పాటు చేసి, నూతన పోలీసులను ఏర్పాటు చేసి ప్రజల బాగోగులే సుఖ సంతోషాలే ముఖ్యమని చెప్పేసి ఆనాడు బడుగు బలహీన వర్గాలను కూడా రాజకీయంగా ముందుకు తీసుకొచ్చినటువంటి ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు. ఎంతోమందికి ఎమ్మెల్యేగా అవకాశం కల్పించాడు, మంత్రులకు ఎమ్మెల్యేగా మన అవకాశం కల్పించాడు. అదే కాకుండా నిరుపేదలకు రేషన్ కార్డు వ్యవస్థ తీసుకొచ్చి రూపాయి కిలో బియ్యం ఇచ్చినటువంటి మహానాయకుడు కూడా నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా రాష్ట్రంలో జీతం లేకుండా ఒక్క రూపాయి తీసుకుని పనిచేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి కూడా నందమూరి తారక రామారావు గారు. అదే కాకుండా కూడా తెలుగువారి కీర్తిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు. కాబట్టి వారు భౌతికంగా మన దగ్గర లేకపోవచ్చు, కానీ పైనుంచి అందరినీ దీవిస్తున్నారు. ఇప్పుడు శేషన్న చెప్పినట్టు ఇందాక సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ భూమి ఆకాశం నీళ్ళు ఏ విధంగా ఉంటాయో వారి యొక్క పేరు కూడా అదేవిధంగా స్వాస్థ్యంగా ఉంటుందని చెప్పేసి వారి యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి యొక్క జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి గరీబులకు అన్నదానం చేయడం కూడా చాలా గొప్ప విషయం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వారి యొక్క అభిమాన సంఘాన్ని మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ అవకాశం మీ అందరూ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుసు. జై హింద్, జై ఎన్టీఆర్.
తారక రామారావు గారి 101 జయంతి సందర్భంగా ఈ యొక్క గాజులరామారం ఉషమ్మలపూడి ఆగ్రా స్వీట్ చౌరస్తాలో సోదరులు మహేష్ గారు, శ్రీనివాస్ గారు, వీరన్న గారు, ఇంకా వాళ్ళ సోదరులు అందరూ కూడా కలిసి ఇక్కడ మన యొక్క జయంతి ఉత్సవాలు, దాంతోపాటు అన్నదాన కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క భూమి మీద సూర్యచంద్రుడు ఉన్న రోజు కూడా ఎన్టీ రామారావు పేరు స్థిరస్థాయిగా నిలబడుతుంది. ఆయన బడుగు బలహీన వర్గాలకు చేసినటువంటి సేవలను గుర్తు చేసుకుంటూ మరి ఆయనను స్ఫూర్తిగా తీసుకుంటూ మరి ఎంతో మంది కొన్ని లక్షల మందికి ఆరాధ్య దైవం అయింది ఆయన. తప్పకుండా ఆయనను స్మరించుకుంటూ ఈ యొక్క గాజులరామారం డిజైన్ కాదు, యావత్ ఈ యొక్క భారతదేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ రోజున ఆయన యొక్క జన్మదిన వేడుకలు చేసుకుంటారు. దానిలో భాగంగా ఇక్కడ కూడా చేసినందుకు సోదరు మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయనకు నా యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జయంతి.